500 ఇస్తే చాలు మంత్రి రోజాపై దాడి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. 500 కట్టి పిచ్చి పిచ్చిగా మాట్లాడతారా మంత్రి రోజా ఫైర్. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో నగరి రాజకీయం రసవత్తరంగా మారుతోంది. ఏపీ పర్యాటక శాఖ మంత్రి రోజాకు అసమ్మతి సెగ రోజురోజుకి పెరుగుతోంది. సొంత పార్టీ నేతలే రోజాకు టికెట్ ఇవ్వడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో నగరి టికెట్టు రోజాకు మరోసారి ఇస్తే సహకరించేది లేదని తేల్చి చెప్తున్నారు. ఈ నేపథ్యంలో నగరిలో సొంత పార్టీ నేతల నుంచి వస్తున్న విమర్శలపై రోజా రియాక్ట్ అయ్యారు. తన మీద ఆరోపణలు చేస్తున్న వారిపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. జగనన్న ముద్దు రోజమ్మ వద్దు అంటూ ప్రెస్ క్లబ్లో రోజు 500 కట్టి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారని రోజా మండిపడ్డారు. మీలాంటి వాళ్ళు పార్టీలో ఉండటం వల్లనే తనకు నగరిలో మెజారిటీ తక్కువని, లేదంటే 30,000 నుంచి 40,000 మెజారిటీ ఖాయమని రోజా ధీమా వ్యక్తం చేశారు. మీరు మాట్లాడినట్టే తమ మనుషులు మాట్లాడితే తట్టుకోగలరా అంటూ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. నగరిలో మాట్లాడడానికి మొహం లేక తిరుపతిలో కూర్చొని తనపై విమర్శలు చేస్తున్నారని ఫైర్ అయ్యారు. ఇక తన హయాంలో నగరిని ఎంతో అభివృద్ధి చేశానని మంత్రి రోజా చెప్పుకొచ్చారు. విపక్షాలతో ఒంటరిగా పోరాడుతూ సీఎం జగన్ రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేస్తున్నారో నగరిలో కూడా తాను ఒంటరిగా పోరాడుతూ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నట్లు రోజా చెప్పుకొచ్చారు. ఎవరెన్ని విమర్శలు చేసినా వచ్చే ఎన్నికల్లో నగరిలో తన విజయాన్ని ఎవరూ అడ్డుకోలేరని అన్నారు. తనను ఓడించడానికి కొంతమంది వీరిని రెచ్చగొడుతున్నారని రోజా వ్యాఖ్యానించారు. అయితే సోమవారం నగరి నియోజకవర్గంలో సర్పంచులు, ఎంపీటీసీలు మంత్రి రోజాకు వ్యతిరేకంగా విలేకరుల సమావేశం అయితే ఏర్పాటు చేశారు. వచ్చే ఎన్నికల్లో రోజాకు టికెట్ ఇవ్వొద్దని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. ఇస్తే ఓడించి తీరుతామని సవాల్ చేశారు. 2019లోనూ జగన్ హవాలో రోజాకు వచ్చింది కేవలం 2,000 ఓట్ల మెజారిటీ మాత్రమేనని గుర్తు చేస్తున్నారు. నగరిలో రోజా పట్ల వ్యతిరేకత పెరిగిపోయిందని, టికెట్ ఇవ్వడం పార్టీకి నష్టమేనని తేల్చి చెప్తున్నారు. నగరిలో రోజా సోదరుల అవినీతి పెరిగిపోయిందని, జగనన్న ముద్దు రోజా వద్దు అంటూ వ్యాఖ్యానించారు. దీనిపైన మంత్రి రోజా అయితే స్పందించడం జరిగింది.